ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లీ, ఈ రాత్రికి నీ కోరిక తీరే ఒక చక్కటి వార్తని తీసుకువచ్చాను. ఇక ఏమాత్రం కూడా లేట్ చేయకుండా వెంటనే వినుబిడ్డా. ఇక నీ కోరిక అనేది, నువ్వు కోరుతున్న వార్త అనేది వినబోతున్నావు. ఇక ఆలస్యం ఎందుకు, నీ Sai మాటలు విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో, బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామండి. బాబాగారు చాలా రోజుల తర్వాత నీ కోరిక తీరే సందేశాన్ని తీసుకొచ్చాను బిడ్డా, నువ్వు ఆశపడేది నీకు దొరకబోతుంది అని బాబాగారు ఒక చక్కటి వార్తనైతే అందించారండి. ఇది నిజంగా తన బిడ్డలందరికీ కూడా ఒక చక్కటి సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన కోరిక తీరాలి అని మనం ఎప్పటి నుంచో కూడా బాబాని వేడుకుంటూనే ఉంటాం. మరి అది ఎప్పుడు నెరవేరుతుంది బాబా అని చెప్పి ప్రతిరోజు కూడా బాబాని అడుగుతూనే ఉంటాం కదా. అందుకే బాబాగారు ఈ రోజున ఈ సందేశాన్ని మన కోసంగా తీసుకొచ్చారు. మరి బాబాగారి మాటలు ఏంటో వినేద్దామా? తల్లి, ఇప్పుడు నీ మనసుని కాస్త కుదుటపరుచుకొని ప్రశాంతంగా ఇది విను. నువ్వు ఆశపడింది, ఎదురు చూసేది ఈ సందేశంలో దాగి ఉందమ్మా. ఇక నువ్వు చేజార్చుకుంటే నేను కూడా ఏమీ చేయలేను. ఇది నీకోసమే, నీ జీవితం బాగుండడం కోసమే తల్లి. నీ మంచి కోరే చెబుతున్నాను. నీ Sai చెప్పే ఈ మాటని విను. ఖచ్చితంగా నీ Sai మాటలు అచ్చు అలానే జరిగి తీరుతాయి. ఇది విన్నావంటే ప్రశాంతంగా నిద్రిస్తావు తల్లి. నీ బాబా చెప్పేది నీకోసమే కదా. మరి ఎందుకు నువ్వు ఇంతలా నీ బాబా చెబుతున్నా కానీ మనసును ఎక్కడో పెట్టుకొని బాధపడుతూ ఉన్నావు? ఏంటి బాబా నా ఈ జీవితం అని చెప్పి ఎందుకు నువ్వు నిరాశపడుతూ ఉన్నావు చెప్పు? జీవితం అనేది నీకు మంచిగా చెప్పించే బాధ్యత, మంచిగా నిరూపించే బాధ్యత నీ తండ్రిగా నాదే కదమ్మా. నీ జీవితాన్ని నేను కాకపోతే ఇంకెవరు చక్కదిద్దుతారు చెప్పు? నీ Sai తండ్రి ఉన్నది అందుకే కదా, నీకు మంచి దారిని చూపెట్టడానికే కదా. బిడ్డా, ఇది నువ్వు వింటున్నావంటే ఇది నీకోసమేనమ్మా. ఎప్పటినుంచో నువ్వు ఎదురు చూస్తున్న కోరిక, నీ ఆశలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇది ఒక అద్భుతమైన గోల్డెన్ డే అని చెప్పుకోవచ్చు.
నీకోసంగా నీ బాబా తీసుకురాబోతున్నారు. రేపు గురువారం ఖచ్చితంగా నువ్వు కోరుకునే శుభవార్త వింటావు. ఈ రాత్రికి నీ Saisandesam విని ప్రశాంతంగా నిద్రించు చాలు. రేపు గురువారంనా ఎలాంటి వార్త వింటావో నీకే తెలుస్తుంది. కాస్త మనసు పెట్టి ఆలకించు బిడ్డ. ఇక నీ కోరిక తీరడమే కాదమ్మా, నీ మనసు కూడా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి కోరుతున్నావు కదా బాబా, నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను కదా, ఇప్పటికి నా మొర ఆలకించారా? నా కోరికలను విన్నారా? నా మాటలు ఇప్పుడు మీ చెవిన పడ్డాయా అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా. నా బిడ్డ నాతో అంతలా ప్రేమగా మాట్లాడుతూ నన్ను అడుగుతూ ఉంటే నేను వినకుండా ఉంటానా? నీ కోరికలు, ప్రార్థనలు అన్నీ కూడా నేను వింటున్నానమ్మా. ఇక నీ మనసులో ఆశ నీ తండ్రికి తెలియదా చెప్పు? అన్నీ తెలుసు. నీ యొక్క ఆశలు, నువ్వు ఎదురు చూసేవి కాస్త ఆలస్యం అవుతున్నాయి అంటే ఖచ్చితంగా కూడా వాటికి ఒక కారణం ఉంటుంది. అది నీకు ఇప్పుడే దక్కడం మంచిది కాదు అని. నీ Sai ఏం చేసినా నీ మంచి కోసమే కదా తల్లి. అలానే నీ కర్మలన్నీ కూడా తొలగిపోతేనే ఆ తర్వాతే నీ కోరికలు తీరే ఒక యోగం ఉంటుంది. అందుకే చెబుతున్నాను, ఈ అద్భుతమైన Sai మాట నువ్వు విను. నీ చెవిన పడింది అంటే పూర్తిగా నీ Sai ఆశీర్వాదం నీకు కలిగింది. అలానే నీ కర్మఫలాలన్నీ కూడా తీరిపోయాయి. కాబట్టి నీ అదృష్టం ఇప్పుడు కలిసొచ్చిందమ్మా. అతి త్వరలోనే నీ కోరికలన్నీ నెరవేరిపోతాయి. ఇక ఎలాంటి సందేహం లేకుండా నిశ్చింతగా ఉండు, హాయిగా ఉండు. ఇక నీ కోరికలు తీరడానికి, నువ్వు జీవితంలో విజయం సాధించడానికి ఒక చిన్న ఉపాయం కూడా చెప్పనా? వింటావా బిడ్డా? నువ్వు జీవితంలో ఏం సాధించాలన్నా సరే ఒక్కటి గుర్తుపెట్టుకో, నీకంటూ ఒక లక్ష్యాన్ని నువ్వు ఏర్పరచుకోవాలి. నేను ఏదైనా చేయగలను అనే తపన నీకు ఉండాలి. అలాంటి తపన అనేది నీకు లేకపోతే నువ్వు అనుకున్న గమ్యానికి చేరలేవు. గుండె రాయిగా మారి చివరికి మనిషి శిలగా మిగిలిపోవాల్సింది. జీవితంలో నీకంటూ లక్ష్యం అనేది ఉండాలమ్మా. ఎటు వెళ్ళాలి, ఎప్పుడు ఏం చేయాలో వీటన్నిటిని నువ్వు తెలుసుకోవాలి. అన్నీ ఆలోచించి ఒక నిర్ణయానికి రా. నీ గమ్యం చేరడానికి ఒక పథకం తయారు చేసుకో. అలానే నువ్వు ముందుకు వెళ్ళు. మనిషి స్వభావాన్ని బట్టి లక్ష్యం కూడా ఉంటుంది.
కొందరికి డబ్బు గురించి, కీర్తి గురించి, ఇంకొందరికి భౌతిక సుఖాల గురించి తపన. ఎవరికి ఎప్పుడు ఏది అవసరం, ఏది మంచిది, ఏది శాశ్వతమని తెలుసుకొని ఇక దాన్నే లక్ష్యంగా పెట్టుకునేవారే కొద్దిగా అరుదుగా కనిపిస్తారు. ఒక లక్ష్యం సాధించడానికి తపన ఉంటే చాలదు, అది ఎలా అయినా పొందాలన్న కోరిక లేదా ఆకాంక్ష, పట్టుదల, ఏకాగ్రత ఉండాలి. అవి నీలో ఎప్పుడూ ఉంచుకో. అప్పుడే నువ్వు అనుకున్న దాన్ని సాధించగలవు. బిడ్డా, లక్ష్యం లేని మనిషి జీవితమే వ్యర్థం. నువ్వు లక్ష్యం వైపు ఎన్ని సౌకర్యాలు ఉన్నా, ఎన్ని అడ్డంకులు ఉన్నా, ఎంత అసౌకర్యంగా ఉన్నా నీ దృష్టి మాత్రం లక్ష్యం వైపే ఉండాలి. నువ్వు సాధించాలన్న తపనతో లక్ష్య సాధన మేళ మీద నడవాలి. అప్పుడే నువ్వు నీ గమ్యానికి చేరుకుంటావు. అంతేకాదు, నీ కోరిక కూడా తీరుతుంది. ఇక అలానే గుర్తుపెట్టుకో, నీ గమ్యం నువ్వు చేరుకునే దారిలో ఈర్షపడే కళ్ళు, ఎత్తి చూపే వేళ్ళు ఉంటాయి, వ్యంగ్యంగా మాట్లాడే నోళ్లు కూడా ఉంటాయి. ఇక వాళ్ళ మాటలకి బెదిరిపోయావో నీ గమ్యాన్ని చేరలేవు, ఆగిపోతావు. కాబట్టి ఏం పట్టించుకోకుండా ముందుకి సాగు. అప్పుడే నువ్వు ఏదైనా సరే సాధించగలవు, నీ కోరిక నెరవేర్చుకోగలవు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవమ్మా. నీ కష్టం కూడా వృధా కాదు. నా ఈ మాటలు గుర్తుపెట్టుకున్నావంటే ఖచ్చితంగా నీ కోరిక తీరుతుంది. రేపు గురువారం నీ బాబా నీకోసంగా వస్తారు. నీ బాబా ఎప్పుడు నీకు సత్యవాక్కులే చెబుతారు. వదులుకోకు. రేపు ఖచ్చితంగా నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు వస్తుంది. అది నీ కళ్ళతో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నువ్వు ఇంకా గొప్పగా బ్రతుకుతావమ్మా. అలానే నలుగురికి సంతోషంగా ఉండేలాగా సాయం చేస్తావు కూడా. నా బిడ్డ మనసు ఎంత మంచిదో, ఎంత స్వచ్ఛమైనదో నాకు తెలుసు. బిడ్డ, గుర్తుపెట్టుకో, డబ్బు మాత్రమే ఉంటే సరిపోదమ్మా, మనశ్శాంతి కూడా ఉండాలి. కాబట్టి నీ ఆలోచనని కాస్త మార్చుకో చాలు. నువ్వు చేసే ఆలోచనలే నీ ఆనందానికి అలానే నీ సంతోషానికి కారణం. ఆనందం, నమ్మకం అనేవి ఎక్కడ పడితే అక్కడ దొరకవు. అవి నువ్వే సంపాదించుకోవాలి, ఆలోచించుకోవాలి, నువ్వే తెచ్చిపెట్టుకోవాలి. ఆనందం మనుషులతో పంచుకోవాలి, నమ్మకాన్ని మనసులో పెంచుకోవాలి. ఎప్పుడైతే ఇవి నువ్వు చేస్తావో అప్పుడు నీకు విజయం ఖచ్చితంగా చేకూరుతుంది. ఇది నీ Sai ఇస్తున్న సత్యవాక్కు తల్లి, వదులుకోకు. ఇతరుల కష్టాలను తీర్చే స్తోమత కూడా నీకు నీ బాబా అందిస్తారు. ఇక నిశ్చింతగా సంతోషంగా ఉండు. నీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి తల్లి. ఇక ఆనందంగా ఉండు. నీ Sai మాటలు విన్నావు కదా, ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. ఇక ఇంతకు మించి నీ జీవితానికి ఏం కావాలి చెప్పు? నీ బాబా అన్నిటినీ సమకూర్చేశారు కదా.
ఇక నీకెందుకు భయము దిగులు? ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు. రేపటి రోజున నువ్వు కోరుకున్న మంచి జీవితం, ఆనందకరమైన జీవితం నీ సొంతమవుతుంది. ఇక నీకు సంతోషమేగా? ధైర్యంగా ఉండు. నీ Sai తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటారు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈ రాత్రి బాబాగారు మన కోసంగా చాలా చక్కటి సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.